సర్వసాధారణంగా అందరూ మంచి ఇల్లు అందంగా కట్టుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. కానీ అందమైన ఇల్లుతో పాటు చుట్టూ ఉన్న గార్డెను, అదేవిధంగా పర్యావరణాన్ని పరిరక్షించేందుకు, స్వచ్ఛమైన గాలి పీల్చేందుకు మొక్కలు పెంచాలని, అందమైన గులాబీ పువ్వులతో పాటు అన్ని విధాలుగా ఆకర్షించే మొక్కలు కూడా కావాలని కోరుకుంటారు. కానీ ద్రాక్ష పళ్ళు తోటలాగా ఇంటి చుట్టూ ఒక ఉద్యానవనంలాగా ఉంటే అది అందరికీ ఆకర్షణీయంగానే ఉంటుంది. తీయ తీయగా కనిపించే ఈ నోరూరించే ద్రాక్ష పళ్ళు ఎక్కడికెక్కడ గుత్తులు గుత్తులుగా ఇంటి ముందు వేలాడుతూ ఉంటే ఎంత అందంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. అలాంటి ఒక వాతావరణం పచ్చిక బయళ్ళతో నిండుతూ పక్షుల కిలకిల రాగాలతో నిత్యం ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నది ఓ ఇల్లు. అది మునగపాక మండలం మెలిపాక గ్రామ పంచాయతీ సర్పంచ్ భాస్కరరాజు ఇంట్లో ఆ వాతావరణం కనిపిస్తుంది. పక్కా పల్లెటూరులోని అందమైన వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం చూడాలంటే ఆ ఇంటికి వెళ్లాల్సిందే. దానికి తగ్గట్టుగానే చుట్టూ ఉన్న పరిసరాలు పరిశుభ్రత ఆహ్లాదకరంగా ఉంచడం అతనికి అలవాటుగా మారడంతో ఇప్పుడు సర్వత్రా హర్షం వ్యక్తం అవుతుంది. ఇలాంటి వ్యక్తి పరిసరాల పరిశుభ్రతపై కూడా అవగాహన కలిగి ఉండడం ఉంటారని అందరూ భావిస్తున్నారు. ఊరిని అదేవిధంగా పరిశుభ్రంగా ఉంచుతారని కూడా పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.